సీఎం రేవంత్ రెడ్డి గారి పాలన విధానంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇక అభిప్రాయం అంటే జీరో జీరో పర్సెంట్ అభిమానం, అదే అది అభిప్రాయం. ఎందుకంటే మితిమీరిన హామీలు ఇచ్చిండు, ఏది దాంట్లో దేన్ని సక్సెస్ఫుల్ చేయలేదు. రైతు భరోసా పదిహేను వేలు అన్నాడు, ఇప్పుడు పన్నెండు వేలకు వచ్చింది. ఇందిరమ్మ ఇల్లు అన్నాడు, అప్డేట్ ఇచ్చిండు, ఏది లేదు. రేషన్ కార్డు అన్నాడు, అది ఆగిపోయినాయి. ఇంకోటి మన కేసీఆర్ పెట్టిన రైతు బీమా ఉందిగా, అది లేదు. ఫ్రీ కరెంటు లేదు. ఏమో ఆ రేషన్ కార్డుతో సంబంధం లేనాడు, అది లేదు. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, నాకు రెండు లక్షల చిల్లర ఉంది, నాకు రెండు లక్షలు రుణమాఫీ కూడా కాలేదు. ఏది సగం సగం పనులు, పూర్తిగా ఏది ఒక పథకం అంటూ పూర్తి హండ్రెడ్ పర్సెంట్ అమలు కాలేదు.
రేవంత్ రెడ్డి పరిపాలన అసలు బాగాలేదు, టోటల్ నిల్లు. వచ్చినాని హామీలు ఇచ్చి ప్రజలను ఆగం చేసిండు. రేవంత్ రెడ్డి పరిపాలన అనేది టోటల్ నిల్లు.
వ్యవసాయదారులకి బాగాలేదండి. దాదాపు two months three months back ఓట్లు కొన్నాడు. చాలా మందికి అసలు వేసాడు కానీ బోనస్ అయితే ఇంతవరకు వేయలేదు. అసలు బోనస్ వేస్తాడో తెలియదు, ఏదో తెలియదు. ఇక నీళ్ళ విషయానికి వస్తే మాత్రం ఘోరం, అతి ఘోరాన ఘోర అతి ఘోరం.
మరి గతంలో కేసీఆర్ గారి పాలన విధానంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
గతంలో కేసీఆర్ లెజెండ్, ఇక ఆయన పాలన తిరిగే లేదు. ఆయన పాలనలో ఏమంటారు ఇప్పుడు హనుమంతుడి ఊరు లేని ఇల్లు గుడి లేదు, కేసీఆర్ పథకం అన్న ఇల్లు లేదు, అట్లే జరిగిందండి.
గత పాలన బాగుందండి అన్ని విషయాలలో. ఏది రైతు బంధు అయితేంది, కళ్యాణ లక్ష్మి అయితేంది, ఏదైనా విత్ ఇన్ రైతు చనిపోయిన దినంలోపే ఐదు లక్షల అకౌంట్లో పడేది. కేసీఆర్ పాలన మాత్రం బాగుందండి. తనే రావాలి, తనే రావాలని జనాలు కూడా కొనుక్కు కోరుకుంటున్నారు. దాదాపు దాదాపు నైంటీ పర్సెంట్ జనాలకు అర్థమైపోయింది.
కేసీఆర్ పాలన బ్రహ్మాండమైన పాలన చేసిండు సార్. మాకు నీళ్ళు ఇచ్చిండు, మా అదే విధంగా బోనస్ మాకు ఇది రైతు బంధు ఇచ్చిండు. ఎలాంటి రైతులు ఎలాంటి ఇబ్బంది ఐకేపీ సెంటర్లో పెట్టి ఇప్పుడైతే మేము అందరం బాధపడుతున్నాం. ఆయన పోయినందుకు చాలా చాలా ఏడుపు వస్తుంది మాకు. మా పొలాలు చూస్తే మొత్తం ఆగమైపోయినాయి. ఇప్పుడు బతికే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు కౌలు తీసుకున్న ఒక పక్కన మంచిగా భారత్ అని ఆ రెండు ఎకరాలకు ఒక దగ్గర దగ్గర ఎనభై వేలు పెట్టుబడి అయింది. ఎనభై వేలు కూడా నువ్వు అంతా జీరో అయిపోయింది. నాకు ఎలాంటి లాభం లేదు, నష్టం తప్ప లాభం లేదు.
కేసీఆర్కి ఫలాభిషేకం చేసి దండం పెట్టి ఏం చేసినా కూడా కేసీఆర్ రుణం ఈ రాష్ట్రం తీసుకోలేదు ఎన్ని రోజులున్నా.